Hi friends, welcome to our channel. నేను మీ భాను. సాయంత్రం అవగానే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే బఠానీ చాట్ని చూపిస్తున్నానండి. చాట్ తయారీ కోసం ఒక కప్పు బఠానీలు తీసుకున్నాను. తెల్ల బఠానీ అయితే చాట్ బాగుంటుందండి. వీటిని మార్నింగ్ నానబెట్టాను, సాయంత్రం తినటానికి. 8 గంటలు నానబెట్టానండి. వీటిని ఒకసారి కడిగి కుక్కర్లో వేసుకుని మునిగే వరకు నీళ్ళను పోసి 2 బంగాళదుంపల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. 8 విజిల్స్ తర్వాత బంగాళదుంప బాగా ఉడికిందండి. ఇప్పుడు బంగాళదుంపని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా పట్టుకుని చూస్తే ఇలా మెత్తగా ఉడకాలండి. బఠానీ కూడా మెత్తగా ఉడకకపోతే ఇంకా 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. మిక్సీ జార్లోకి 2 ఇంచుల అల్లం ముక్కల్ని వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోండి. వెల్లుల్లి వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మిక్సీ పట్టాక మనం ఉడికించిన బఠానీ ఉంది కదా, దాంట్లో సగం బఠానీ వేసి మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకోండి. సగం బఠానీ అలాగే ఉంచేయండి. ప్యాన్లోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక 3 పచ్చిమిర్చి కట్ చేసిన ముక్కలు వేసుకుని పెద్ద ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మీడియం సైజు టమాటాని కట్ చేసిన ముక్కలు వేసి టమాటా మెత్తబడే వరకు మగ్గించుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ వేయకూడదండి. మరీ ఎక్కువ వేసుకున్నామనుకోండి కూరలాగా అయిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బఠానీ పేస్ట్ వేసుకుని మనం ఉడికించిన బంగాళదుంపని ఇలా మెత్తగా మెదిపి వేసుకోండి. అలాగే మనం ముందుగా ఉడికించిన బఠానీ నీళ్లతో సహా వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, 1 స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక గ్లాసు నీళ్లను కూడా వేసుకోండి. నీళ్లు కొంచెం ఎక్కువే పడతాయండి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. చాటు ఎంత బాగా ఉడికితే రుచి అంతా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా చిక్కగా ఉడికింది కదా. ఇలా దగ్గరికి వచ్చే వరకు ఉడికిన తర్వాత అర టీ స్పూన్ చాట్ మసాలా, అర టీ స్పూన్ కన్నా తక్కువగా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా చూసి వేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి కారం వేసాం కదా, మరీ ఘాటు ఎక్కువగా అవుతుంది. గరం మసాలా వేసాక ఒక 2 నిమిషాల పాటు ఉడికించి చివరిగా కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇలా ఉడకాలి, మరీ పలుచగా కాకుండా చిక్కగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. వేడివేడిగా ఉన్న బఠానీ చాట్ని ఒక గిన్నెలో తీసుకొని పైన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, తురిమిన క్యారెట్, కొంచెం కొత్తిమీర, కార్న్ఫ్లాక్స్ వేసుకుని కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. కార్న్ఫ్లాక్స్ బదులు సన్నపూస అయినా వేసుకోవచ్చండి. వేడివేడిగా ఉన్న చాట్ని ఊదుకుంటూ తింటా ఉంటంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అబ్బా, ఎంత టేస్టీగా ఉందో.